Telugu Bigg Boss season nine ఈ వారం ఎనిమిదో వారంలో నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా అయితే ఫైర్లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ ఫైర్లో అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ దిమ్మ తిరిగిపోయింది ఈ నామినేషన్ ప్రక్రియ ఎక్స్ కంటెస్టెంట్ చేత. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ చాలా డిఫరెంట్గా ఏమిటి అంటే, ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిన కంటెస్టెంట్స్, ఎక్స్ కంటెస్టెంట్స్ మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి హౌస్ లోపలికి అయితే ఒక్కొక్కరికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు ఈ నామినేషన్ ప్రక్రియలో. అయితే ఒక్కసారిగా దమ్ము శ్రీజ అయితే ఇంకా దమ్ము శ్రీజ నామినేషన్ అయితే మతిపోయిందని చెప్పొచ్చు. దమ్ము శ్రీజ వచ్చి రాగానే ఆర్మీ కళ్యాణ్ని అయితే కత్తితో పొడిచి అయితే తను చెప్పిన రీజన్ ఏమిటి అంటే, అరే నీ గేమ్ ఎక్కడ కూడా కనిపించడం లేదురా, నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఏదైతే కళ్యాణ్ని చూడాలి అనుకున్నానో ఆ కళ్యాణ్ ఫైనల్ వరకు లేడు, ఆ కళ్యాణ్ అయితే ఇప్పుడు లేడు, నీలో చాలా చేంజ్ అయిపోయావు, నువ్వు చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అంటే ఈ విషయంపై నేను నామినేట్ చేస్తున్నాను అంటూ దమ్ము శ్రీజ అయితే కళ్యాణ్ని నామినేట్ చేసేసింది ఇక్కడ. అలాగే ఇంకా ఫ్లోరా షైనా అయితే రీతుని నామినేట్ చేస్తూ, నువ్వు నీ గేమ్ ఎక్కడ కూడా కనిపించలేదు, నువ్వు ఎక్కువగా డెమంతోనే తిరుగుతున్నావు కానీ నీ యొక్క గేమ్ ఆట నీది ఇండివిజువల్గా ఏమి కనిపించడం లేదు, ఎంతసేపు ఒక స్టాండ్ తీసుకోవడం లేదు అంటూ రీతుని అయితే ఫ్లోరా అయితే నామినేట్ చేస్తుంది. అలాగే మరొక వైపు అయితే ప్రియా వచ్చి సంజనా గారిని నామినేట్ చేస్తుంది. సంజనా గారు, మీరు ఎక్కడ కూడా నీ గేమ్ కంటనా మీకు నోటు మాటలు ఎక్కువ, ఒక ఆడపిల్లని పట్టుకుని అనరాని మాటలు ఆడుతున్నావు, మీకు ఏ ఆ టైంకి ఏదొస్తే అదే మాట్లాడుతున్నావు కానీ నువ్వు గేమ్ మీద తక్కువ, ఎదుటి వాళ్ళ మీద ఫోకస్ ఎక్కువ ఉంది అంటూ ఈ విధంగా అయితే ప్రియా వచ్చి అయితే సంజనా గారిని నామినేట్ చేస్తుంది. అలాగే ఇంకా ఆ తర్వాత అయితే ఇమాన్యుయల్కి స్పెషల్ పవర్ ఉంటుంది కదా, ఆ స్పెషల్ పవర్ యూజ్ చేసి తనుజని నామినేట్ చేస్తారు ఇక్కడ ఇమాన్యుయల్. ఎందుకంటారా, నాకు ఒకటే పాయింట్తో లాస్ట్ టైం మిస్ అయ్యాను కదా, నాకు ప్రతిసారి వీకెండ్లో అదే మాట వచ్చేసి నేను ఎక్కడో గిల్టీగా ఫీల్ అయిపోయాను, అరే నేనే తనుజని నామినేట్ చేయొచ్చు కదా, ఎందుకు కళ్యాణ్కి ఇచ్చాను అని చాలా ఫీల్ అయ్యాను. తనుజ, ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నువ్వు ప్రతిసారి ఓవర్గా మాట్లాడుతూ, ఓవర్గా థింక్ చేస్తావు, ఓవర్గా ఏడుస్తావు, ఆ ఓవర్ ఏడుపు మాకు అందరికీ సింపతి గేమ్ అలాగా ఏడుపులాగా అనిపిస్తుంది, సింపతి గేమ్ అయితే మాకు అలాగా అనిపిస్తుంది, అందుకే నువ్వు అవన్నీ తగ్గించుకుంటే బాగుంటుంది, ఒకటే రీజన్ అంటూ ఇక్కడ ఇమానియల్ అయితే తనుజకి నామినేట్ చేస్తూ రావడం జరుగుతుంది. దీని మీరే అనుకుంటున్నా మీ అభిప్రాయం తెలపండి.